నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. కాకినాడ జిల్లా తుని మండలంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి ప్రజలు అడుగడుగునా నీరాజనాలు పలికారు. నియోజకవర్గంలో ఇంటింటికి టీడీపీ కార్యక్రమంలో భాగంగా ఇవాళ టీ తిమ్మాపురంలో మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చింతంనేని అబ్బాయి ఆధ్వర్యంలో ప్రభుత్వ విప్ యనమల దివ్య, సీనియర్ నేత యనమల రాజేష్తో కలిసి పర్యటించారు. ఇంటింటికి వెళ్లిన యనమల దివ్యతో ముచ్చటించిన మహిళలు తల్లికి వందనం, ఉచిత గ్యాస్ సిలిండర్లు అందిపుచ్చుకున్నామని, ఎలాంటి వివక్షత లేకుండా సంక్షేమ పథకాలు అర్హులందరికీ అందాయని వివరించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ ఎడ్ల అప్పారావు, మాజీ వైస్ ఎంపీపీ కాపారపు అబ్బులు, కూటమి నాయకులు అత్తి అచ్యుతరావు, పోల్నాటి కృష్ణ, అత్తి వెంకట సుబ్బారావు, బండి త్రిమూర్తులు పాల్గొన్నారు.
సుపరిపాలన సందర్భంగా మన యనమల దివ్య మేడం గారు మన తిమ్మాపురం గ్రామం వచ్చి పేదలందరినీ కూడా ఇంటింటికి తిరిగి మంచి చెడ్డలందరూ తెలుసుకుని అందరికీ బాగోగులన్నీ అన్నీ సక్రమంగా జరుగుతున్నాయి లేదా, పథకాలన్నీ బాగున్నాయి లేదని మేడం గారు ప్రతి ఆడవాళ్ళని తెలుసుకుని ఇంటింటికి వచ్చి తిరిగినందుకు మన తిమ్మాపురం, తేటకుంట, వెంకటాపురం గ్రామ పెద్దలు కూడా తిమ్మాపురం వచ్చి మేడం గారు కూడా పాల్గొనేందుకు వాళ్ళు కూడా అందరికీ ధన్యవాదాలండి. మన మేడం గారు కూడా మంచి మంచి పథకాలు నియోజకవర్గంలో అన్ని ఊళ్ళకి కూడా తెచ్చి మనకి అందుబాటులో ఇస్తున్నారు. ఆ మేడం గారికి కూడా, యనమల దివ్య మేడం గారికి ధన్యవాదాలండి. మన తిమ్మాపురం గ్రామ పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
శాసనసభ్యులైనటువంటి యనమల దివ్య గారికి, అలాగే తదితర నాయకులందరికీ కూడా మా తిమ్మాపురం కార్యకర్తల తరపున, ప్రెసిడెంట్ గారి తరపున అందరికీ ధన్యవాదాలండి. తొలి అడుగు సందర్భంగా అంటే సుపరిపాలన ఆ, భాగంగా మా గ్రామం చేసినందుకు మా గ్రామం తరపున, కార్యకర్తల తరపున, ఓటర్ మహాశయులు అందరి తరపున కూడా మేడం గారికి, దివ్య గారికి మా ధన్యవాదాలండి. చక్కగా గ్రామం వచ్చి ఈ టైంకి ప్రతి ఇంటింటికి తిరిగి కూడా ఆవిడ స్వయంగా ఆవిడే మీకు పథకాలు ఏమి ఇస్తున్నారో యోగక్షేమాలన్నీ తెలుసుకుని ఆవిడ ఆ పిల్లల్ని పెద్దల్ని కూడా అందరినీ కూడా ఆ, సంబోధించి మీకు మా ఈ సంవత్సర కాల పరిమితిలో ఏ ఏ పథకాలు తెలుగుదేశం తరఫున మీకు అందిస్తున్నారో, నాయకులు సక్రమంగా మీతోటి కలిసి ఉంటున్నారా, కలిసిమెలిసి ఉంటున్నారా లేదా అని క్షుణ్ణంగా ప్రతి విషయం కూడా విపులంగా అడిగి తెలుసుకున్నారు మేడం గారు. అంచేత మా గ్రామం తరపున, మా గ్రామ కార్యకర్తల తరపున, తెలుగుదేశం పార్టీ తరపున అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై శ్రీ.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జులై ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై ఐదవ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ.
జూలై పదవ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై పదమూడవ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. ఇరవైవ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. ఇరవై మూడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.